రావు గారి మీద చేతుల మీదుగా మరి ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో మనకి వనుడా ఫండ్ 6.5 కోట్లు, అలాగే ఎన్క్యాప్ ఫండ్ 4.5 కోట్లు, అలాగే 15th finance fund 5.5 కోట్లు మనకి ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నాయి, వచ్చి ఉన్నాయి. ఈ అమౌంట్తో మనకు మెయిన్గా ఎక్కడ ఎప్పుడు వర్షం కురిసినా కూడా సరైన డ్రైన్ సిస్టమ్ లేక రోడ్ల మీద నిలబడిపోతూ మరి ఆ రోడ్డు మీద ఉండే వాటర్ని పంపించడానికి కొంత ఇబ్బందులు పడుతున్న కారణంగా మరి పోతురాజు కాలువ కలవాలంటే మెయిన్ డ్రైన్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి. మరి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో డ్రైన్ మీదనే మరి మన ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టడం కాబట్టి దాదాపుగా ఇప్పటికే మనం మరి 180 కోట్ల రూపాయల వరకు కూడా మనం డెవలప్మెంట్ వర్కుల్ని మనం పూర్తి చేయడం జరిగింది. అలాగనే ఇప్పుడు కూడా మన వనిడా ఫండ్ కానివ్వండి, ఎన్క్యాప్ కానివ్వండి, 15th FC కానివ్వండి, ఈ అమౌంట్లు మొత్తం కూడా డ్రైన్లకే పెట్టడం, ఒక 2-3 రోడ్లు కూడా మనం దీనికి పెట్టడం జరిగింది. అందులో ఇవాళ ఒక 5 కోట్లతోటి 3 మేజర్ డ్రైన్లకి శ్రీకారం, డ్రైన్లు అలాగనే మరి రోడ్లకు కూడా శ్రీకారం చుడుతున్నారు. అలాగనే ఈ వారము నెక్స్ట్ వీక్ అంతా కూడా మరి దాదాపుగా మరి 15 కోట్ల రూపాయల వర్కుల్ని మరి 2 వారాలను కూడా మరి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మరి మనం ప్రారంభోత్సవాలు కూడా చేయబోతున్నాం. కాబట్టి డైలీ ఉంటాయండి వర్కులు అంతా కూడా స్టార్ట్ చేస్తున్నాం. అలాగనే మరి కాంట్రాక్టర్లకు ఒక విజ్ఞప్తి ఏంటంటే చాలామంది కాంట్రాక్టర్లు మాకు సరిగా డబ్బులు ఇవ్వడం లేదని కొద్దిగా వెనకబడుతున్నారు. మీరు అలాంటి ఇబ్బందులు ఏం పడొద్దు, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ కూడా గ్రాంట్ వర్క్స్ అన్నీ కూడా మనం పెడుతున్నాము. నెక్స్ట్ మరి మన ఎమ్మెల్యే గారు అయితే మనం గౌరవ సీఎం గారి దగ్గరికి వెళ్ళి మరి వారు ఫండ్ తీయడానికి కూడా చాలా కృషి చేస్తున్నారు. కాబట్టి మీరందరూ వర్కులు చేస్తే మీ వర్కులు అయ్యే నాటికి ఆ డబ్బులు కూడా వస్తాయి. అలాగే మరి మనకు నక్ష నుంచి కూడా 50 కోట్లు కూడా రాబోతున్నాయి. కాబట్టి మరి ఇవన్నీ కూడా మీ కాంట్రాక్టులు అధైర్యపడకుండా డబ్బులు మీకు ఇవ్వడానికి ఎప్పుడు కూడా మరి మున్సిపాలిటీ సిబ్బంది సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మా గౌరవ కమిషనర్ కానివ్వండి, మా ఎంఈ గారు కానివ్వండి, మరి అలాగే గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.